రాయి అహల్య రాము పాదము సోకి యాడుదయ్యనందు రవని జనులు చేయి సుకృతములెట్లు శిలలైన దప్పవు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, రాయి అహల్య రాము పాదము సోకి యాడుదయ్యనందు రవని జనులు చేయి సుకృతములెట్లు శిలలైన దప్పవు విశ్వదాభిరామ వినురవేమ. శాపవశం చేత రాయిగా ఉండిన అహల్య రామపాదము సోకి స్త్రీగా మారింది. పూర్వజన్మ సుకృతం ఉంటే రాయికి కూడా మోక్షం కలుగుతుంది. అహల్యను బ్రహ్మ సృష్టించాడు. గౌతమునికిచ్చి వివాహం చేశారు. ఒక రోజున ఇంద్రుడు అహల్యయందు అనురాగబద్ధుడై కోడివల అరుస్తాడు. గౌతముడు తెల్లవారిందని నదికి బయలుదేరుతాడు. గౌతముని రూపంలో వచ్చి ఇంద్రుడు అహల్యను అనుభవిస్తాడు. గౌతముడు తిరిగి వచ్చి అహల్య ఇంద్రులను చూచి రాయివల జీవించమని అహల్యను శపిస్తాడు. రామచంద్రుని పాదధూళి సోకి అహల్య తిరిగి తన నిజ రూపాన్ని పొందుతుంది. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.